RS Tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన గ్రూప్ 2 అప్డేట్స్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. రెండో రోజు సగం మంది హాజరయ్యారు. సో టీజీపీఎస్సీ చైర్మన్ గారు ట్విట్టర్లో పెట్టిన పోస్ట్ అనేది వైరల్ అవుతుంది. గ్రూప్ 2 ఎగ్జామ్ని చాలా స్మూత్గా అండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినట్టుగా. సో రెస్ట్ తీసుకోండి, రిలాక్స్ అవ్వండి, రిజల్ట్ కొరకు వెయిట్ చేయండి అని చెప్పేసి సో ఇక్కడ పోస్ట్ ఉంది. అదేవిధంగా గ్రూప్ 2లో బాబు భజన అనే హెడ్డింగ్ తోటి అన్ని న్యూస్ పేపర్స్ అయితే న్యూస్ కవర్ చేసినాయి. అదేవిధంగా హాజరు పర్సంటేజ్ సంబంధించి సో ఫ్రెండ్స్ మనం చూద్దాం. హాజరు సంబంధించి సెకండ్ డే అనేది పేపర్ 3కి 2,51,738 మంది హాజరు కాగా పేపర్ 4కి కొంత తగ్గడం జరిగింది. సో పేపర్ 4లో టీడీపీకి పార్టీకి సంబంధించిన ప్రశ్నలు రావడం జరిగింది. దానిపై హరీష్ రావు, నిరంజన్ రెడ్డి మాజీ మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది టీజీపీఎస్సీనా లేకుంటే ఏపీపీఎస్సీనా ఏంటి అని వాళ్ళు ధ్వజమెత్తారు. సో తెలంగాణ ఉద్యమానికి ఉనికి లేకుండా చేస్తున్నారని చెప్పేసి ఫైర్ అవ్వడం జరిగింది. సో మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఆ ఉద్యమం ఉనికి లేకుండా చేస్తున్నారు అని చెప్పేసి హరీష్ రావు చెప్పడం జరిగింది. సో ఇందులో రాయపాటి సాంబశివరావు, లగడపాటి రాజగోపాల్, టి సుబ్బరామరెడ్డి, కావూరి సాంబశివరావు వారికి సంబంధించిన కంపెనీలను గుర్తించండి అని చెప్పేసి, సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకొని అక్కడ నీటిపారుదల ప్రాజెక్టును అభివృద్ధి చేశారు వంటి ప్రశ్నలతో మలిదశ తెలంగాణ ఉద్యమం ఉనికి లేకుండా చేస్తున్నారని ధ్వజమెత్తారు. సో ఇది ఫ్రెండ్స్ చాలా కాంట్రవర్సీస్ తోటి చాలా డిఫికల్ట్ లెవెల్లో పేపర్ అనేది నిన్న రావడం జరిగింది. పేపర్ 4 ఉద్యమ చరిత్ర కూడా. Andhra real estate, TDP vision డాక్యుమెంట్లపై ప్రశ్నలు. సో గ్రూప్ 2లో బాబు భజన, తెలంగాణ పోరాటాన్ని చెరిపివేసేలా ప్రశ్నలు. గ్రూప్ 2 ఉద్యమ చరిత్ర ప్రశ్నపత్రంపై సర్వత్రా విమర్శలు. రాష్ట్ర ఉద్యమ చరిత్రను కాదని ద్రోహుల చరిత్రకు పెద్దపీట. తెలుగుదేశం ఆంధ్ర ఆనవాళ్లను నిక్షిప్తం చేసే ప్రయత్నం. టీడీపీ తెలంగాణ వ్యతిరేకులను ప్రస్తావిస్తూ పలు ప్రశ్నలు. ఇది టీజీపీఎస్సీనా టీడీపీఎస్సీనా అని తెలంగాణవాదులు ఫైర్. సో సీఎం స్వామి భక్తిని చాటుకున్నారంటూ మండిపాటు. సో ఇది పొలిటికల్ ఇష్యూ అయినా ఫ్రెండ్స్, మనము తెలంగాణ ఉద్యమం కొరకు మన జనరేషన్ మనమంతా పోరాటాము, తెలంగాణ సాధించుకున్నాము. సో గత ప్రభుత్వం సో కరప్షన్ చేసిందా లేదా? ఖచ్చితంగా కరప్షన్ చేసింది. ఏదేమైనప్పటికీ కానీ ప్రతిసారి తెలంగాణ ఉద్యమం జరిగిన విధానం పైన వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావాలని క్వశ్చన్లు తీసుకురావడము. ఇప్పుడు ఇది ఆల్రెడీ హైడ్రా, అదేవిధంగా మూసి ఆ ప్రాజెక్టులతోటి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కానీ సో కంపెనీలకు ఇదొక ప్రతికూలమైన వాతావరణ పరిస్థితులు క్రియేట్ చేశారు. సో మన దగ్గర నుంచి కంపెనీలు వెళ్ళిపోతున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి క్వశ్చన్లు అడగాలంటే అనేకం ఉన్నాయి. లోతులోకి వెళ్ళి చాలా డిఫికల్ట్ లెవెల్లో కూడా అడగవచ్చు. కానీ ఇక్కడ ఉద్దేశపూర్వకంగా క్వశ్చన్స్ వచ్చినట్టు మనకైతే అర్థమవుతుంది. సో మరొక విషయం ఏంటంటే మనకు తెలంగాణ తల్లి విగ్రహం, పాత విగ్రహంపై కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అదేవిధంగా ఎకానమీలో కూడా 2014 నుంచి 24 వరకు గల ప్రశ్నలు ఇవ్వలేదు. ఇటీవల ఆర్బీఐ నివేదిక కేసీఆర్ పాలన పనితీరుని ప్రశంసించింది. అనేక నివేదికలు ప్రగతిని కొనియాడింది. కానీ ఎకానమీ ప్రశ్నల్లో 2011 మరియు 13 కాలం నాటి గణాంకాలు వివరాలు పై ప్రశ్నలు అడగడం జరిగింది. సో కేసీఆర్ పాలనను కొనియాడడం ఇష్టం లేకే 10 ఏళ్ళు ప్రభుత్వ ప్రగతిని ప్రశ్నలు ప్రస్తావించలేదని చాలామంది చెప్తున్నట్టు ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకొని అక్కడ నీటిపారుదల ప్రాజెక్టులు అభివృద్ధి చేశారనేది ఒక క్వశ్చను. తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలనా వ్యవస్థపై విజన్ డాక్యుమెంట్ను తయారు చేసిన అంతర్జాతీయ సంస్థ ఏది అనేసి. సో అదేవిధంగా ఇంకా అనేక క్వశ్చన్స్ ఉన్నాయి. 18 అక్టోబర్ 2009 నాడు ప్రత్యేక తెలంగాణకు మద్దతుగా టీడీపీ ప్రణబ్ ముఖర్జీకి కమిటీకి లేఖ ఇచ్చిందని. ఇక్కడ లేఖ ఇచ్చినా కానీ రెండు కళ్ళ సిద్ధాంతంతో ఉన్నాడు కదా ఫ్రెండ్స్ మనకు చివరి వరకు. చివరికి లోక్సభ రాజ్యసభలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కూడా దాన్ని ఆపే ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేశాడు చంద్రబాబు నాయుడు. ఇది అందరికీ తెలుసు. సో ఇలాంటి క్వశ్చన్లు అడిగే అవసరం లేదు కదా. మన రాష్ట్రం మనం ఉన్నాము, మనకు జరిగిన అన్యాయం గురించి, మన రాష్ట్రానికి మన పరిపాలన మనం ఏం చేసుకున్నాం దాని గురించి అడగాలి తప్ప పాతవారి గురించి అడగాల్సిన అవసరం అంత లేదు కదా. కానీ ఇక్కడ అడిగారు, ఎందుకంటే ఇప్పుడున్న సీఎం గారు సో అతనికి శిష్యుడు అని చెప్పేసి ఇలా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఏపీ ఏర్పాటు తర్వాత ఆంధ్రాలో 9, తెలంగాణలో 2 పాలిటెక్నిక్లు ఏర్పాటయ్యాయి. ఆంధ్ర ఇంజనీర్ అయిన నార్ల తాతారావు రామగుండం థర్మల్ ప్లాంట్ను ఎన్టీపీసీకి అప్పగించడంలో కీలక పాత్ర పోషించాడు. CM Trivedi, P Sundarayya, M Hanumantharao, Kaleswararao పేర్లు ఇచ్చి సో వారికి మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగారు. అదేవిధంగా జయాంధ్ర ఉద్యమానికి సంబంధించి సుప్రీంకోర్టులో జీవో నెంబర్ 36, అదేవిధంగా టీడీపీ తెలుగు గౌరవం, తెలుగు ఐక్యతను ప్రాచుర్యం తీసుకొచ్చిందని చెప్పేసి అది తీసుకొచ్చారు. సో రాష్ట్ర సచివాలయం సమీపంలో తెలుగు తల్లి విగ్రహాన్ని స్థాపించారు. అంటే ఇప్పుడు వీళ్ళు తెలంగాణ తల్లి బదులు ఇప్పుడు తెలుగు తల్లి విగ్రహాన్ని పెట్టాలనుకుంటుందా ఈ ప్రభుత్వం ఏంటనే కూడా ప్రశ్నలు మనకు తలెత్తుతున్నాయి. అదేవిధంగా Lanco Hills, Progressive Construction, Gayatri Construction, Madhucon company అంటే ఇవి లగడపాటి, కావూరి సాంబశివరావు, సుబ్బరామరెడ్డి, రాయపాటి సాంబశివరావు సంబంధించిన కంపెనీలకు ఇచ్చి వాటిని మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగారు. సో ఈ విధంగా అనేక క్వశ్చన్లు అయితే ఉన్నాయి. దీని మీద ఎర్రోళ్ల శ్రీనివాస్, మంత్రి నిరంజన్ రెడ్డి, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారు అనేక మంది దీని మీద అయితే స్పందించారు. సో మనకు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మనం వ్యక్తులంగా మనం కూడా ఈ ప్రశ్నలను అయితే కొంతవరకు మనకి ఇష్టం లేదు, వ్యతిరేకించవచ్చు. ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ చేయాలి, కానీ మన అస్తిత్వాన్ని ప్రమాదంలో పడేసే మన తెలంగాణ ఉద్యమం మలి దశ ఉద్యమాన్ని ఏదో మరుగున పడేసే విధంగా క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఆ క్వశ్చన్స్ అయితే ఆ విధమైన మనకు ఇండికేషన్స్ ఇస్తున్నాయి. సో కాబట్టి ఇది ఫ్రెండ్స్ ఈరోజు అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్ అప్డేట్స్ గ్రూప్ 2 నేపథ్యంలో. సో త్వరలో రిజల్ట్స్ అని చెప్పారు టీజీపీఎస్సీ చైర్మన్ గారు. సో మనం నైట్ ఈ వీడియోని అయితే మనం అనాలసిస్ చేసుకోవడం జరిగింది. పేపర్ వైజ్ కట్ ఆఫ్ కావచ్చు, అదేవిధంగా total community wise cut off ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఈ కట్ ఆఫ్ 2016 కంటే తగ్గడానికి గల కారణాలు ఏంటి అనే అంశాల మీద కూడా మనము ఆ కారణాలను కూడా మనం ముందు అనాలిసిస్ చేసుకున్నాం. సో ఆ వీడియో చూడని వారు ఉంటే ఖచ్చితంగా ఒకసారి చూడండి, ఇక్కడ ఐకార్డ్స్లో ఇస్తాను. అదేవిధంగా ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన RS tutorial YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So thank you very much. Jai Hind.